శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి యొక్క నామాలు, మంత్రాలు, అమ్మవారి పరిహారాలు, పూజలు తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజైతే కూడా మీ అందరికీ ఒక అద్భుతమైన వారాహి అమ్మవారి నామాన్ని, అమ్మవారి మహిమ కలిగిన శక్తివంతమైన మంత్రాన్ని మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ మంత్రాన్ని మీ ఇంట్లో ప్రతి నిత్యము ధ్వనింపచేసేలాగా చేసుకోండి. అదృష్టం అనేది మీకు వచ్చి పడుతుందన్నమాట. అలాగే ఒక్కసారి పలికినా కూడా చాలు, జీవితంలో ఊహించని ధనాదాయం అనేది కలుగుతుంది. చిరకాల కోరికలు అనేవి తీరతాయన్నమాట. అయితే ఆ మంత్రం గురించి ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. అక్క, ఎన్నో పూజలు మంత్రాలు అన్నీ చేశామక్క, ఇంకా మా సమస్యలు తీరట్లేదు అనుకున్న వాళ్ళు మాకు తెలిసినటువంటి ఒక గురువు గారైతే ఉన్నారండి. ఆ గురువు గారికి ఒక్కసారి ఫోన్ ట్రై చేసి చూడండి. ప్రేమ వివాహం కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, లేదా స్త్రీ పురుష వశీకరణం కావచ్చు, చెడు ప్రయోగాలు జరగటం కానీ మొదలగు ఏ విషయాలు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఒక్కసారి కాల్ చేశారు అంటే కనుక మీ సమస్యని వెంటనే ఫోన్ కాల్ ద్వారా తీర్చేస్తారనమాట. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. ఒక్కసారి నమ్మకంతో చేయండి. మన గురువు గారు వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీకు ఎలాంటి వశీకరణం గురించి అయినా తెలియజేస్తారు, చేస్తారు కూడా. ఒక్కసారి ఫోన్ ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. వారాహి అమ్మవారి మంత్రాన్ని మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ముందుగా అందరూ తెలుసుకోవాల్సింది ఏమిటంటే కనుక అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అమ్మ యొక్క నామాన్ని, మంత్రాన్ని వీలైనంత వరకు జపించకుండా ఉండటం అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక తప్పలేదు, ఇబ్బందికరమైన పరిస్థితి అనుకున్నప్పుడు ఆ తల్లి మీద భారం వేసి జపించటమేనండి. కానీ తెలిసి తెలిసి కూడా చేయటం అనేది చాలా తప్పన్నమాట. అయితే అమ్మ నామాన్ని మేము చదవలేకపోతున్నామక్క, మాకు నోరు తిరగట్లేదు, కష్టంగా ఉంది అనుకున్న వారు ఎవరైనా సరే ఏం చేస్తారంటే దీనిని రికార్డ్ చేసి పెట్టుకోవటం కానీ, లేదా ఒక బుక్ పెట్టుకొని ఆ బుక్ పైన 108 సార్లు లేదా 21 సార్లు ఇలా మీకు ఎన్నిసార్లు రాయగలిగితే అన్నిసార్లు ఈ స్క్రీన్ పైన ఇచ్చే మంత్రాన్ని రాసుకోండి లేదా వింటూ ఉండండి. ఏది జరిగినా ఆ అమ్మ యొక్క మంత్రం కనుక మీ ఇంట్లో ధ్వనించింది అంటే మీ ఇంటిల్లపాదికి సుఖ సంతోషాలు కలుగుతాయన్నమాట.
చిరకాల కోరికలు అనేవి మొత్తం తీరిపోతాయి. ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీరు మొదలుపెట్టే కార్యక్రమాలు మొత్తం సవ్యంగా సజావుగా ముందుకు సాగుతూ ఉంటాయన్నమాట. ఎలాంటి ఆటంకాలు అవరోధాలు లేని జీవితాన్ని కలుగు చేసే అద్భుతమైన వారాహి అమ్మవారి యొక్క మంత్రం గురించి అయితే తెలుసుకుంటూ ఉన్నాము. ఇప్పుడైతే అర్థమైంది కదండి. ఈ మంత్రాన్ని మీరు చదవగలము అనుకున్నవారు ఖచ్చితంగా 21 సార్లు జపించండి. అది కూడా రాత్రిపూట పడుకోబోయే ముందుగా జపించండి. లేదంటే ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ మీకు 6 o'clock లోపు, 6 లోపు లేవగలము అనుకున్న వాళ్ళు మంత్రం మీ ఇంట్లో ధ్వనించేలాగా మీరు రికార్డ్ చేసుకోండి. అలా వస్తూ ఉన్నా కూడా ఆ యొక్క వైబ్రేషన్కి, ఆ తల్లి చూపించే మహిమాన్వితమైన శక్తికి మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ అనేది పోతుంది. మీ అందరికీ కూడా అందరి ఆనందం, ఆరోగ్యం అన్నీ కలుగ చేస్తుందన్నమాట. మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. మీరు కూడా ప్రయత్నం చేయండి. ఓం గిరిచక్రరథారూఢ దండనాద పురస్కృతాయై నమః. ఓం గిరిచక్రరథారూఢ దండనాద పురస్కృతాయై నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైన మహిమాన్వితమైనటువంటి శక్తివంతమైనటువంటి యొక్క మంత్రముతో మీ ఇంటిలో కోరిక తీరలేదు అనేటువంటి మాట కూడా వినపడదనమాట. అంతటి శక్తివంతమైన అద్భుతమైన అమ్మవారి మంత్రము. చిన్న చిన్న రూల్స్ అనేది పాటిస్తూ ఈ ఒక్క మంత్రాన్ని జపించారు అంటే కనుక మీ జీవితానికి తిరుగనేది ఉండదన్నమాట. జీవితంలో తిరుగులేని ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలుగచేసేది మన వారాహి అమ్మవారి యొక్క మంత్రము. ఒక్కసారి ఆ తల్లి పేరు పెట్టి పిలిచి మీ సమస్యను చెప్పుకున్న తరువాత మళ్ళా అలాంటి పరిస్థితి, అలాంటి సమస్య అనేది మీ దరికి చేరనివ్వదు మన వారాహి అమ్మవారు. అంతటి శక్తివంతమైన తల్లి. కాబట్టి ఈ వీడియో అయితే క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. 21 సార్లు అయితే రాత్రి పడుకోబోయే ముందుగా జపించండి. తెల్లవారేసరికే అద్భుతాన్ని అయితే చూస్తారన్నమాట.